రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనము మామిడి పంట సాగులో పురుగుల నివారణ గురించి తెలుసుకుందాం. భారతదేశం పండ్ల ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది. పండ్ల తోటలలో మామిడి పంట ప్రధానమైనది. ప్రస్తుతం మన ఇండియాలో మామిడి రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మిలియన్ల హెక్టార్లో ఇరవై వేల మూడు వందల ముప్పై ఆరు మిలియన్ టన్నుల ఉత్పత్తితో సాగు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మామిడి పండించే రాష్ట్రాలు యూపీ, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఒరిస్సా మరియు కర్ణాటక. ఆంధ్రప్రదేశ్లో మామిడి మూడు లక్షల డెబ్భై ఆరు వేల నాలుగు వందల తొంభై హెక్టార్లలో నలభై ఆరు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై టన్నుల ఉత్పత్తితో సాగు చేయబడుతున్నది. మన రాష్ట్రంలో ఎక్కువగా కృష్ణా, విజయనగరం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, చిత్తూరు మరియు కడప, అనంతపురం జిల్లాల్లో సాగు సాగు అవుతోంది. ఈ నేలలు ఎలాంటి నేలలు అనుకూలం అనుకుంటే అన్ని నేలలు ఈ పంటకి అనుకూలం. కానీ లోతైన నేలలో వేర్లు బాగా వ్యాపించి చెట్లు బాగా అభివృద్ధి చెంది చాలా కాలం ఫలి ఫల ఫలిస్తాయి. చవుడు, ఉప్పు, సున్నం మరియు నీరు నిల్వ ఉండే బరువైన రేగడి నేలల్లో ఇవి నాటకూడదు. ఉదజని సూచిక ఏడు పాయింట్ ఐదు మైనస్ ఎనిమిది పాయింట్ సున్నా ఉన్న ఉదజని ఉన్న నేలల్లో ఈ పంట పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ మామిడి పంటకు ఈ పురుగుల నివారణ అనేది తెలుసుకుందాం. ఈ పురుగులు అనేది చాలా డేంజరు ఇవి. ఫస్ట్ వచ్చేసి తేనె మంచు పురుగు దీంట్లో ఎక్కువగా ఆశిస్తుంది. మామిడి పూత దశలో ఆశించే పురుగుల్లో తేనె మంచు పురుగు ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఈ తేనె మంచు పురుగు వల్ల నష్టం ఎక్కువగా నవంబర్ నెల నుంచి మార్చి నెల వరకు ఆఖరి వరకు ఉంటుంది. ఈ పురుగులు ఆశించినప్పుడు పూత పూర్తిగా దెబ్బతిని దిగుబడి తగ్గిపోతుంది. ఇవి తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జిస్తాయి. ఈ జిగురు తినుటకు చీమలు మామిడి చెట్టుపై పాకుతూ కనిపిస్తాయి. మామిడి పూత రాలిపోవడానికి తేనె మంచు పురుగులు ముఖ్య కారణమని చెప్పవచ్చు. మామిడి చెట్లను మూడు రకాల తేనె మంచు పురుగులు ఆశించే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల మధ్య ఆశించే తేనె మంచు పురుగులు లేత కొమ్మలు, చిగుళ్ళు, పూత నుంచి రసాన్ని పీల్చి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి.
జూన్, ఆగస్టు నెలల మధ్య ఆశించే తేనె మంచు పురుగులు ఆకుల నుంచి రసాన్ని పీల్చి తమ మనుగడను సాగిస్తాయి. తేనె మంచు పురుగులు విసర్జించిన తీయటి జిగురు పదార్థంపై నల్లటి బూజు లాంటి మసి తెగులు వృద్ధి చెందుతుంది. కిరణజన్య సంయోగ క్రియకు ఆటంకం ఏర్పడుతుంది. కాయలపై కూడా మసి తెగులు ఈ పురుగుల తాకిడి వల్ల ఏర్పడుతుంది. దీనివల్ల కాయల కాయల మార్కెట్ విలువ తగ్గిపోతుంది. తేనె మంచు పురుగుల ఉధృతి ఆంధ్రప్రదేశ్ వాతావరణ పరిస్థితుల్లో నవంబర్ నుంచి మార్చి నెలలు మధ్యకాలంలో ఎక్కువగా ఉంటుంది. దీని నివారణ చర్యలు ఎలా ఎలా చేయాలనుకుంటే వేప నూనె పదహైదు వందల పీపీఎం మూడు మిల్లీలీటర్ల నీటికి కలిపిన ద్రావణాన్ని జూలై నెల నుండి ప్రతి రెండు నెలలకు ఒకసారి కాండము మరియు కొమ్మలు బాగా తడిసేటట్లు పిచికారీ చేయడం వల్ల ఈ తేనె మంచు పురుగు యొక్క ఉధృతి తగ్గించుకోవచ్చు. తోటలో నీళ్లు నిలవకుండా ఉండే వీటి ఉధృతి తక్కువగా ఉంటుంది. లీటరు నీటికి lambda cyhalothrin five E C one ఒకటి ఒకటిన్నర మిల్లీలీటర్లు లేదా క్లోరిపైరిఫాస్ ఇరవై E C two point five M L కలిపి పూత మొదలయ్యే సమయం మరియు పిందెలు తయారయ్యే సమయంలో పూత ఆకులపైనే కాకుండా మొదళ్ళపైన, కొమ్మలపైన కూడా పిచికారీ చేయాలి. పూలు పూర్తిగా విచ్చుకోకముందే పిచికారీ చేయాలి. పూత బాగా ఉన్నప్పుడు పిచికారీ చేయడం వల్ల పుష్పాలు రాలి పరాగ సంపర్కానికి తోడ్పడే కీటకాలు నశిస్తాయి. మొగ్గ దశలో కనిపించిన ఎడల బ్యూప్రోపోజిన్ ఇరవై ఐదు ఎస్సి వన్ పాయింట్ ఒకటి కానీ రెండు మిల్లీలీటర్ల థయామిథాక్సిమ్ ఇరవై ఐదు percent W G zero point three గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది percent S L zero point three ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయటం వలన పురుగును సమర్థవంతంగా నివా నివారించవచ్చు. తేనెమంచు పురుగులు నివారణకు సస్యరక్షణ మందులు పిచికారీ చేసేటప్పుడు ఆకులపైన కాకుండా చెట్టు మొదళ్ళు వద్ద కొమ్మలపైన కూడా పిచికారీ చేయాలి. వీలైనంత వరకు పురుగు మందులను తెల్లపూత ఎక్కువగా ఉన్నప్పుడు పిచికారీ చేయకూడదు.
కాండం తొలిచే పురుగు. ఇవి ఆశించిన కొమ్మలే కాకుండా కాక ఒక్కసారిగా మొత్తం చెట్టు ఎండిపోతుంది. పురుగుల విసర్జనాన్ని చూసి కానీ, కొమ్మను తట్టినప్పుడు వచ్చే డోలు శబ్దాన్ని బట్టి కానీ వీటి ఉనికిని గమనించవచ్చు. ఈ పురుగు తీవ్రంగా ఆశిస్తే మొక్కలు కూడా చనిపోతాయి. నివారణ చర్యలు: పురుగు ఆశించిన కొమ్మలు మరియు ఎండిన కొమ్ములను తీసివేసి కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటరు నీటికి కలిపిన ద్రావణాన్ని పిచికారీ చేయాలి. గట్టి ఇనుప తీగను లోపలికి చొప్పించి పురుగులను బయటకు తీసి చంపివేయాలి. ఆ తర్వాత పెట్రోలు లేదా కిరోసిన్ లేకుంటే క్లోరిపైరిఫాస్ ద్రావణంలో ముంచిన దూదిని రంధ్రాల వద్ద మూసివేయాలి.